అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక పాత శ్లోకంలో దాగి ఉన్న ఒక పవర్ఫుల్ ఐడియా గురించి మాట్లాడుకుందాం. మన డైలీ లైఫ్లో మన కాన్ఫిడెన్స్ని పెంచడానికి ఇదొక టూల్లాగా ఎలా పనిచేస్తుందో చూద్దాం. అసలు విషయం ఏంటంటే, ఆ పవర్ అంతా మనలోనే ఉంది. పదండి, దాన్ని ఎలా బయటకు తీసుకురావాలో చూద్దాం. మనలో చాలామందికి అప్పుడప్పుడు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా, నా దగ్గర ఏమీ లేదు, నేను సరిపోను, ఇలాంటి ఫీలింగ్. పక్కవాళ్లతో పోల్చుకోవడం, మనల్ని మనం తక్కువ చేసుకోవడం, భయపడటం, ఇవన్నీ మనల్ని వెనక్కి లాగేస్తుంటాయి. అయితే దీనికి సొల్యూషన్ ఎక్కడో బయట లేదు. అసలు సీక్రెట్ అంతా మన ఆలోచించే విధానంలో ఒక చిన్న మార్పు చేసుకోవడంలోనే ఉంది. మనకు కావాల్సిన టూల్స్ అన్నీ ఆల్రెడీ మన దగ్గరే ఉన్నాయని రియలైజ్ అవ్వడమే ఆ మార్పుకి ఫస్ట్ స్టెప్ అన్నమాట. సో ఫస్ట్ పార్ట్, గీత నుండి ఒక ఆలోచన. ఈ ఆలోచనకు ఆధారం భగవద్గీత. కానీ ఇక్కడ మనం దీన్ని ఒక మత గ్రంథంగా కాకుండా ఒక టైమ్లెస్ సైకలాజికల్ విజ్డమ్ సోర్స్గా చూద్దాం. ఇదే ఆ శ్లోకం. అబ్బో, సంస్కృతంలో ఉంది కదా అని కంగారు పడకండి. దీని వెనకాల ఉన్న మీనింగ్ చాలా సింపుల్, మనందరికీ కనెక్ట్ అయ్యేది. కాస్త లోతుగా చూస్తే మనలో ఉన్న శక్తిని మేల్కొల్పే ఒక అద్భుతమైన నిజం కనిపిస్తుంది. దీని సింపుల్ మీనింగ్ ఏంటంటే, ఒక పెద్ద యుద్ధానికి ముందు దుర్యోధనుడు తన సైన్యంలోని గ్రేటెస్ట్ వారియర్స్ని ఒక్కొక్కరిగా లెక్కపెట్టుకుంటున్నాడు. భీష్ముడి కమిట్మెంట్, కర్ణుడి ధైర్యం, కృపాచార్యుడి స్ట్రాటజీ, ఇలా తన స్ట్రెంగ్త్స్ని చూసి ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఇక్కడే ఉంది మనకు అసలైన పాఠం. మనమీద మనకు నమ్మకం తగ్గినప్పుడు మనలో ఉన్న బలాలనే మన యోధులుగా భావించాలి. అవే మన ఆర్మీ. ఇక సెకండ్ పార్ట్, పాత ఆలోచన వర్సెస్ కొత్త ఆలోచన. ఇంత పాత సూత్రాన్ని మన మోడర్న్ మైండ్సెట్కి ఎలా అప్లై చేసుకోవాలి? Let's see. ఇప్పుడు చూడండి, ఈ తేడాను గమనించండి. లెఫ్ట్ సైడ్, వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉన్నాయి, నా దగ్గర లేవు. ఇది మనల్ని వీక్ చేస్తుంది. కానీ రైట్ సైడ్ చూడండి, నా దగ్గర ఫోకస్, నిజాయితీ, ధైర్యమున్నాయి, అవే నా భీష్ముడు, నా కర్ణుడు అని అనుకోవడం. వావ్, ఎంత పవర్ఫుల్ షిఫ్ట్ కదా! మన దగ్గర ఉన్నదాన్నే వెపన్గా మార్చుకోవడం. ఇదే ఇక్కడి మ్యాజిక్. థర్డ్ పార్ట్, మన ఇన్నర్ ఆర్మీ. సరే, థియరీ బాగుంది, మరి దీన్ని రియల్ లైఫ్లో ఎలా వాడాలి? కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఉదాహరణకు ఒక స్టూడెంట్ని తీసుకుందాం. ఎగ్జామ్ ముందు భయపడటం చాలా కామన్. నేను యావరేజ్ అని అనుకునే బదులు, నా కాన్సంట్రేషన్ నా వారియర్, నేను రివిజన్ చేసే పద్ధతి ఇంకో వారియర్, నా టైం మేనేజ్మెంట్ నా సైన్యం అనుకుంటే ఆ వచ్చే కాన్ఫిడెన్సే వేరు. లేదా ఆఫీసులో ఒక టఫ్ టార్గెట్ వచ్చినప్పుడు ఇది ఇంపాసిబుల్ అని నిరాశపడకుండా, నా పేషెన్స్, నా ప్లానింగ్ స్కిల్, నా టీం వర్క్, ఇవే నా ఆర్మీ అని అనుకుంటే దాన్ని పూర్తి చేసే దారి అదే కనిపిస్తుంది.
అలాగే మార్కెట్లో పెద్ద పెద్ద కంపెనీలతో పోటీపడుతున్న ఒక చిన్న వ్యాపారి వాళ్ళు చాలా పెద్దవాళ్లు అని భయపడే బదులు, కస్టమర్స్ నా మీద పెట్టుకున్న నమ్మకమే నా భీష్ముడు, నా క్రియేటివిటీయే నా కర్ణుడు, నా నిజాయితీ నా కృపాచార్యుడు అని ఫీలవ్వాలి. చూసారా, మన బలాలని యోధులతో పోల్చుకుంటే ఎంత ధైర్యమొస్తుందో! Fourth part, result and lesson. మరి ఇలా ఆలోచించడం వల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి? ఎప్పుడైతే మనం మన బలాల మీద ఫోకస్ పెడతామో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఏం చెయ్యాలో ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు సక్సెస్ అనేది మనం వెంటపడాల్సిన అవసరం లేదు. అదొక న్యాచురల్ రిజల్ట్గా మన వెనకే వస్తుంది. ఈ మాట ఎంత నిజమో చూడండి. మన బలాలను గుర్తు చేసుకోవడం ఒక రకమైన మెడిటేషన్. వీక్నెస్ల మీద కాకుండా స్ట్రెంగ్త్స్ మీద ఫోకస్ పెట్టాలి. మన అటెన్షన్ని ఇది రైట్ డైరెక్షన్లో పెడుతుంది. ఇదే మనం నేర్చుకోవాల్సిన అసలైన పాఠం. ఫిఫ్త్ పార్ట్, ఇప్పుడు మన వంతు. సరే, ఇక ఈ ఐడియాను యాక్షన్లోకి పెట్టే టైం వచ్చింది. మన ఇన్నర్ ఆర్మీని గుర్తించడానికి రెడీనా? మనలో ఉన్న భీష్ముడిని గుర్తిద్దాం. అదే మన కమిట్మెంట్. ఇచ్చిన మాట మీద నిలబడే గుణమా, లేదా ఒక పనిని పట్టు వదలకుండా పూర్తిచేసే పట్టుదల? ఏది మన నిబద్ధతకు సింబల్? మన కర్ణుడిని కనుక్కుందాం. మనలో దాగి ఉన్న ఆ ధైర్యం, అది కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కావచ్చు, లేదా కష్టాల్లో ఉన్నప్పుడు వెనకడుగు వెయ్యని గుండె ధైర్యం కావచ్చు. మరి మన అశ్వత్థామ ఎవరు? అదే మన నాలెడ్జ్, మన స్కిల్. దానికి సోర్స్ ఏంటి? మనం చదివిన చదువా, లేక లైఫ్ ఎక్స్పీరియన్స్తో నేర్చుకున్న పాఠాలా? మన జ్ఞానం అనే యోధుడిని గుర్తిద్దాం. సరే, ఇప్పుడు ఒక చిన్న పని. ఈరోజు మనలో ఉన్న ఐదు ముఖ్యమైన బలాలని, అంటే మన ఐదుగురు యోధులను ఒకచోట రాసుకుందాం. అది నిజాయితీ, టైం మేనేజ్మెంట్, క్రియేటివిటీ ఏదైనా కావచ్చు. ప్రతిరోజూ వాటిలో కనీసం ఒక యోధుడినైనా కావాలనే రంగంలోకి దించుదాం. చివరగా రాంప్రసాద్ చెప్పిన ఈ మాట గుర్తుంచుకుందాం. మన దగ్గరున్న శక్తులను లెక్కించుకోవాలి. అవే మన విజయానికి సైన్యం. మన దగ్గర లేని వాటి గురించి ఆలోచించడం ఆపి ఉన్నవాటిమీద దృష్టి పెడితే విక్టరీ మనదే. ఈ ఆలోచనను మన డైలీ రొటీన్లో ఒక భాగం చేసుకుందాం. ప్రతిరోజు పొద్దున్నే మన బలాలను గుర్తు చేసుకుందాం. నా భీష్ముడు నా కమిట్మెంట్, నా కర్ణుడు నా ధైర్యం, నా అశ్వత్థాముడు నా జ్ఞానం అని మనకు మనం చెప్పుకుందాం. మరి ఆలోచించండి, ఈరోజు మన ఇన్నర్ ఆర్మీలోని ఏ యోధుడిని మనం ముందుకు నడిపించబోతున్నాం?